హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఈ వీడియోలో తమిళనాడులోని రామేశ్వరంకి దగ్గరలో ధనుష్కోడి అనే ఒక ఊరికైతే మనం వెళ్తున్నాము. ఇది భారతదేశానికి సరిహద్దు ప్లేస్ అన్నమాట. చి- చిట్ట చివరి ఊరు అని చెప్పొచ్చు. దీనికి గోస్ట్ సిటీ అని కూడా పేరుంది. ఎందుకు గోస్ట్ సిటీ అని పేరుంది, దీని ఈ ఊరి యొక్క ప్రత్యేకత ఏంటి అనేది తెలుసుకుందాము. ధనుష్కోడి అనేది తెలియని వారంటూ ఎవరు ఉండరు, ఎందుకంటే రామసేతుని ఏర్పాటు చేసింది ఇక్కడి నుంచే. ధనుష్కోడి అంటే మీనింగ్ ఏంటి అంటే రాముడు వదిలిన బాణము అని అర్థము. అలా ఎందుకు అన్నారంటే రామసేతువుని ఇక్కడి నుంచే మొదలుపెట్టేటప్పుడు తొలి బాణాన్ని రాముడు వేశాడు. సో దానికని రామకోటి రామసేతువుని రా ధనుష్కోడి అంటే రాముడు వేసిన బాణము, తొలి బాణం అని అర్థం అన్నమాట. ఇంకా గోస్ట్ సిటీ అని ఎందుకు అంటారు అంటే, ఒకప్పుడు ఈ ప్లేసు వ్యాపారాలతోటి పెద్ద పెద్ద బిల్డింగ్లతోటి కళకళలాడిపోతూ ఉండేది. ఎందుకంటే ఇక్కడి నుంచి శ్రీలంక పద్దెనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్ అన్నమాట. దాదాపు టూరిస్టులే కాదు, మన వాళ్ళు కూడా ఎక్కువగా రామేశ్వరం నుంచి ట్రైన్లో ఇక్కడ దాకా వచ్చి, ఇక్కడ ఒక స్టేషన్ కూడా ఉంది, ఇక్కడ దాకా వచ్చి నేను ఆ స్టేషన్ కూడా చూపిస్తాను. రామేశ్వరం నుంచి ఇక్కడ దాకా వచ్చి ఇక్కడి నుంచి షిప్పుల్లో శ్రీలంక వెళ్ళేవాళ్ళు, అట్లా ట్రావెల్ చేసేవాళ్ళు అనమాట. ఎక్కువగా ట్రాన్స్పోర్ట్ జరిగేది ఎట్లా అంటే గూడ్స్ అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి ఇక్కడ ట్రా ట్రావెల్ జరగడం వల్ల ఈ సిటీ డ బాగా డెవలప్ అయ్యిందనమాట. ముఖ్య కేంద్రంగా అయిపోయింది. అక్కడి నుంచి ఇక్కడికి రావడం, ఇక్కడ దించుకోవడం, ప్రజలంతా టూరిస్ట్ వాళ్ళు కానీ ఫారినర్స్ కానీ విజిట్ చేయడానికి అక్కడికి వెళ్ళడానికి రూమ్స్ కానీ హోటల్స్ కానీ హాస్పిటల్స్ కానీ చాలా సందడిగా చాలా డెవలప్ ఇదితోటి చాలా బాగుండేది. అలా ఉన్న ఒక సిటీ ఎందుకు గోస్ట్ సిటీ అయింది అంటే నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో డిసెంబర్ ట్వంటీ టూన ఒక భయంకరమైన తుఫాన్ స్టార్ట్ అయింది. అది ఇరవై ఐదు అంటే త్రీ త్రీ డేస్ కంటిన్యూగా ఉండడం వలన సిటీ సిటీ మొత్తం ధ్వంసం అయిపోయిందనమాట. అంతేకాకుండా రామేశ్వరం నుంచి ధనుష్కోడికి వస్తున్న ప్యాసింజర్ ఎక్స్ప్రెస్లో వంద మంది ప్రయాణికులు ఉండే ఉన్నారు. వంద మంది ప్రయాణికులు అంటే మనకి ట్రైన్ ట్రాక్ నీటి మీద ఉంటుంది కాబట్టి ఎక్కువ నీటి ఒత్తిడికి గురి అయ్యి, తుఫానికి గురి అయ్యి వంద మందిలో ఒక్కరు కూడా బతకకుండా అందరూ చనిపోయారు. సిటీ మొత్తం ధ్వంసం అయిపోయింది. ఇప్పుడు చూపిస్తున్నాను కదండి, ఇదే సిటీ రైల్వే స్టేషను. ఇక్కడ లోపల నుంచి ఆ మూడు వాటిల్లోంచి మధ్యలోంచి ట్రైన్ వెళ్తుంది. ఆ పక్కన ఒక ట్యాంకర్ లాంటిది ఒకటి ఉండేది. ఈ ట్రైన్ ఈ స్టేషన్ మొత్తం ధ్వంసం అయిపోయి ఆ మూడు పిల్లర్స్, ఆ చిన్న చిన్న హౌసెస్, మీరు వీడియో అంతా మీరు చూసుంటే, నేను రన్నింగ్ వీడియో ఇవ్వట్లేదు, రికార్డ్ అయిన తర్వాత వాయిస్ ఇస్తున్నాను, దానివల్ల కొంచెం మిస్ అవుతుంది. మీరు వీడియో గమనించారంటే అక్కడక్కడ శిథిలమైపోయిన హౌసెస్ అయితే మీకు కనిపిస్తాయి. అవన్నీ ఒకప్పుడు చాలా చాలా పెద్ద బిల్డింగ్స్ అన్నమాట. అలా మిగిలిపోయి అంతమంది చనిపోయిన తర్వాత ప్రజలు ఈ ప్రాంతానికి రావడానికి చాలా ఎక్కువగా భయపడేవాళ్ళంట. అంటే నైట్ అయితే ఇంకా అసలు ఎవరు ఈ పక్కకే వచ్చేవాళ్ళు కాదంట. అందుకని అలా గోస్ట్ సిటీగా ప్రజలు పిలుచుకోవడం వల్ల అది అలా అయిపోయింది. ఇప్పుడైతే కొంచెం కొంచెం పర్వాలేదు, చిన్న చిన్న గుడులు ఏర్పాటైనాయి. ఇక్కడ ప్రజలే వాటిని మెయింటైన్ చేసుకుంటూ ఉన్నారు. చాలా బాగుందన్నమాట. ఇకపోతే ఈ ఈ ధనుష్కోటికి రెండు ముఖ్యమైన పురాణ కథలు ఉన్నాయి. ఒకటేంటంటే వారధి కట్టడానికి, రామసేతు ఏర్పాటు చేయడానికి సముద్రుడు సహకరించకపోతే ఇక్కడి నుంచే రాముడు బాణం వేసి సంహరించాలని నిర్ణయించుకున్నారంట. అందుకని సముద్రుడు భయపడి రామసేతువుకి అంగీకరించాడు అనేది ఒక, అంటే రాముడు బాణం ఇక్కడి నుంచి వేయడం వేయడం ఇంపార్టెంట్ అనేది ఇక్కడ రామసేతు అంటే ధనుష్కోడి అనేది ఫేమస్ అయ్యింది. అలాగే ఇంకొక కథ ఉంది. కథ ఇంకొక కథ ఏంటంటే రావణాసురుడు సంహారం తర్వాత లంకలోని ప్రజలందరూ ఈ పక్కకు రాకుండా రామసేతువును కూల్చేశాడు అన్నది ఇంకొక కథ. తెలుసుకున్నారు కదండి, అది గోస్ట్ సిటీ. ధనుష్కోటిని గోస్ట్ గోస్ట్ సిటీ అని ఎందుకు పిలుస్తారు అనేది. ఇప్పుడైతే మేము ఈ ఇది చివరికి వెళ్తుంది. ధనుష్కోటి చివర రెండు సముద్రాలు కలుస్తాయన్నమాట. అది నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇంకా ఒకప్పుడు ఈ క ఇంత కళకళలాడిన ధనుష్కోటి అనే సిటీ ఇప్పుడు ఇలా నిర్మానుష్యంగా ఉంది అంటే చాలా బాధాకరమైన విషయము. ఒకప్పుడు అంతలా కలకడే కలకలలాడిన సిటీ అన్నమాట ఇది. ఇప్పుడైతే మనము సముద్రం దగ్గరికి వెళ్దాము. నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thank you so much అండి. ఈ వీడియోనైతే మీరు చివరి వరకు చూసినందుకు thank you so much to all.